Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మందుముల నరసింగరావు గారి గురించి తెలుసుకుందాం. 16 అణాల తెలుగువాడైన శ్రీ మందుముల నరసింగరావు ఉర్దూ పత్రికా సంపాదకుడుగా, ఉర్దూ భాష రచయితగా ప్రఖ్యాతి చెందారంటే నేటి యువత చాలామంది నమ్మకపోవచ్చు. కానీ ఇది నిజం. శ్రీ నరసింగరావు గారు ఉత్తమ ఉర్దూ రచయితగా ప్రఖ్యాతి. 1927 ప్రాంతంలోనే రయత్ అనే పేరుతో ఉర్దూ భాషలో ఒక ప్రముఖ వారపత్రికను స్వీయ సంపాదకత్వంలో ప్రారంభించారు. నాటి నిజాం ప్రభువుల దమననీతిని తూర్పారా పట్టిన రయత్ పత్రిక నిజాం ప్రభువుల ఆగ్రహానికి పలుమార్లు గురి అయింది. 2 దఫాలుగా స్వయంగా నిజాం ప్రధాని ఈ పత్రికను బలవంతంగా మూయించిన సందర్భాలున్నాయి. మందుముల వారు తెలుగువారై ఉండి ఉర్దూ పత్రికను ప్రారంభించడమేమిటని ప్రశ్నించిన వారు ఆ కాలంలో చాలామంది ఉన్నారు. అందుకు సమాధానంగా ఆయన ఏమనేవారంటే, ఆ రోజుల్లో ఉర్దూ రాజభాష. నిజాం ప్రభువు నుండి సామాన్య పౌరుని దాకా అందరికీ అర్థమయ్యేలా పాలకులు పాలితులకు అన్నట్టు అందరి కోసం ఉర్దూ భాషలోనే పత్రిక నడపటం సమంజసమని తాను ఉర్దూ పత్రిక ప్రారంభించానని శ్రీ మందుముల జవాబిచ్చేవారు. అన్నిటికంటే మిన్నగా శ్రీ మందుముల వారికి ఉర్దూలో గొప్ప పాండిత్యం ఉంది. రయత్ అంటే తెలుగులో రైతాంగం అని సమానార్థకంగా చెప్పుకోవాలి. ఆనాడైనా నేటికైనా రైతాంగపు సమస్యలే కొక్కొలలుగా ఉన్నాయి. అలాంటి రైతు సోదరుల పక్షాన నిలిచి రయత్ పత్రిక నిజాం కాలంలో ఎన్నో విషమ పరిస్థితులు ఎదుర్కొంది. ఆనాటి ప్రభువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. విలక్షణమైన శైలిలో ఆ పత్రిక పాఠకుల మన్ననలు విశేషంగా అందుకుంది. నిజాం నిరంకుశ పాలనకు నిర్భయంగా తెగనాడిన సంపాదకుడు శ్రీ మందుముల. జాతీయ ప్రగతిని కాంక్షించి శ్రీ మందుముల పత్రికను నడిపించారు. నిజాం ప్రభుత్వం బ్రిటిష్ వారి వద్ద నుండి డక్కన్ రైల్వే కంపెనీని కొనుగోలు చేయడంపై తీవ్రంగా విమర్శించిన రయత్ పత్రికను ప్రభుత్వం నిలిపివేయించింది. అయితే తిరిగి అనుమతి పొంది 1931లో పత్రికను కొనసాగించిన శ్రీ మందుముల పలువురి మిత్రుల ఆర్థిక సహాయంతో 1931లో వారపత్రిక నుంచి దినపత్రికగా కొనసాగించారు. ఆ తర్వాత ప్రముఖ జర్నలిస్ట్ షోయిబుల్లా ఖాన్ను రయత్ పత్రికలో సబ్ ఎడిటర్గా చేరారు. కాగా తిరిగి రెండవ దఫాగా 1947 అక్టోబర్ రాత్రి 10 గంటల వేళ్లప్పుడు స్థానిక పోలీస్ అసిస్టెంట్ కమిషనర్ పత్రికా కార్యాలయానికి తాళం వేశారు. ఇలా ఎందుకు జరిగిందో ఊహకందని విషయమేమీ కాదు. రజాకార్లు ప్రతిపాదించిన స్వతంత్ర హైదరాబాద్ ప్రణాళికను వ్యతిరేకిస్తూ రయత్ పత్రికలో పలు ప్రత్యేక వ్యాసాలు ప్రచురించారు. తత్ఫలితమే పత్రికా కార్యాలయానికి తాళాలు వేయడం జరిగింది. ఇలాంటి వార్తలు జాతీయ సంక్షేమం దృష్ట్యా తానే రాశానని శ్రీ మందుముల నిర్భయంగా ప్రజల కోసం ఇలా రాయాల్సి వచ్చిందని నిర్భీతితో నిజాం ప్రభుల ఎదుట తన మనస్సులోని నిజాన్ని చెప్పారు. ఈ కారణంగా మరోమారు 1947 అక్టోబర్లో పత్రిక ఆగిపోయింది. ఆ తర్వాత భారత స్వాతంత్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటులో పత్రికను ఆయన కొనసాగించలేదు. ఈ విషయమై సమాధానంగా కూడా ప్రస్తుతం తన పత్రికా నిర్వహణ అవసరం లేదని క్లుప్తంగా చెప్పేవారు.
శ్రీ మందుముల 1896 మార్చి 17న ప్రస్తుత రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్లలో జన్మించారు. అయితే వీరి స్వగ్రామం మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి తాలూకాలోని తలకొండపల్లి గ్రామం. తల్లి శ్రీమతి రాములమ్మ, తండ్రి వెంకట నరసింగరావు. హైదరాబాద్లోని 12 మంది ప్రముఖుల్లో ఆంధ్ర జనసంఘం 1921 నవంబర్లో ఏర్పడితే ఆ ప్రముఖుల్లో శ్రీ మందుముల నరసింగరావు గారు ఒకరు. ఆనాటి నుంచి తెలుగువారు అభ్యున్నతిని ఆశించి జరిగిన అన్ని ఆంధ్ర మహాసభల్లో శ్రీ మందుముల ముందు వరుసలో ఉండేవారు. నిజామాబాద్లో జరిగిన 6వ ఆంధ్ర మహాసభకు ఆయన అధ్యక్షత వహించారు. ఈ జాతీయాంధ్ర మహాసభ 1946లో స్టేట్ కాంగ్రెస్గా ఏర్పడి 7వ నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా నిరంతరం పోరాటం చేసింది. హైదరాబాద్ నిజాం సంస్థానం స్వాతంత్రానంతరం ఇండియన్ యూనియన్లో విలీనం కావడానికి శ్రీ నరసింగరావు ప్రముఖ పాత్ర పోషించారు. ఈ సమయంలోనే నిజాం సంస్థానంలో హైదరాబాద్ దాటి వెళ్లరాదని శ్రీ నరసింగరావుపై నిషేధాజ్ఞలు నిజాం ప్రభుత్వం విధించింది. కానీ ఆయన వాటిని లెక్క చేయక ముందుకు సాగిన నరసింగరావు గారిని నాటి ప్రభుత్వం అరెస్ట్ చేసి నెల రోజులు జైల్లో ఉంచింది. అంతేకాదు, శ్రీ మందుముల గారికి నిజాం ఆస్థానంలో మంత్రి పదవి ఇప్పిస్తామన్నారు. అయినా అలాంటి ప్రలోభాలకు లొంగక ఆయన సున్నితంగా దాన్ని తిరస్కరించారు. నిజాం సంస్థానంలో హిందూ ముస్లింల మైత్రికి శ్రీ నరసింగరావు గారు కృషి చేశారు. 1952లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ఎన్నికై భూ సంస్కరణల అమలుకై ఏర్పాటైన ల్యాండ్ కమిషన్లో అధ్యక్షుడిగా నియమితులయ్యారు. 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక 1956-62 మధ్యకాలంలో రాష్ట్ర మంత్రివర్గంలో గౌరవ మంత్రిగా పలు పదవులు ఆయన అలంకరించారు. శ్రీ మందుముల హైదరాబాద్ జర్నలిస్ట్ సంఘానికి అధ్యక్షులుగా ఉండేవారు. 1950లో హైదరాబాద్లో వీరి అధ్యక్షతన జర్నలిస్టుల అగ్రశ్రేణి సమావేశం నిర్వహించారు. నిజాం కాలంలో పరిపాలనా పరిస్థితులు కళ్లకు కట్టినట్టు వర్ణిస్తూ 50 సంవత్సరాల హైదరాబాద్ గ్రంథాన్ని తన స్వీయ జీవిత చరిత్రగా గ్రంథస్థం చేశారాయన. హైదరాబాద్ నిజాం సంస్థానపు రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులకు అద్దం పట్టే ఈ గ్రంథం నేడు విరివిగా అందుబాటులో లేదు. చారిత్రక అంశాలపై అభిలాష గల వారందరూ ఈ గ్రంథాన్ని స్వయంగా పరిశీలించాలి. ఇంతటి మహనీయులు శ్రీ మందుముల 1976 మే 12న హైదరాబాద్లో 80 సంవత్సరాల వయసులో తుదిశ్వాస విడిచారు.